వేరే వాళ్ళు వచ్చి నీకు తులం బంగారం అది ఇస్తా ఇది ఇస్తా అంటారు.
ఒక ఇచ్చిన ఇస్తే మేము నమ్ముతాం. ఇప్పటిదాకా అయినా ఎన్నేళ్ళు వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. ఏమన్నా చేసిండంటే మేము నమ్ముతాం. మరి చెయ్యదు ఎట్లా నమ్ముతాం?
ఏం చేయలేదా?
ఏం చేయలేదు.
కేసీఆర్ మంచోడా, సీఎం Revanthreddy మంచోడా?
కేసీఆరే మంచోడు. అయినా ఎవరు చెప్పలేదు, మేము చెప్తున్నా.
ఎవరన్నా చెప్పమన్నారు ఏంది ఇట్లా?
పిల్లలు కంటే కేసీఆర్ గిట్టాని సంవత్సరం బట్టలు ఇచ్చిండు సబ్బుల కాడికి వెళ్ళి. పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకు ఇది 1,16,000 ఇచ్చిండు. మా మన్మనికి ఇచ్చిండు, మా మన్మరాలకి ఇచ్చిండు. మాకు తెలుసు, చూసిన కాడికి చెప్తున్నాం.
అంతేనా?
అవు.
బాగా గట్టిగానే ఉన్నావు.
గట్టిగానే ఉన్నా. మరి చేసి చెప్తాం, ఉన్నది ఉన్నట్టు, లేనిదాడే చెప్తాం. ఎవరైనా చెప్పాను, ఆ congres ఆయన వచ్చి 1000 రూపాయలు ఇస్తా చెప్పంటే కూడా చెప్పాను నేను. ఎందుకు చెప్తా, ఆయన ఏం చేసిండని చెప్తా.
ఏమంటారు అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కదా, నీకు అది ఇస్తా ఇది ఇస్తా అని మాయ మాటలు చెప్తే నమ్ముతావా?
అవు. నంబరు.
మారుతావా అటు?
మారము, మారము.
ఒకే సైడ్ ఉంటా అంటావు.
ఒక సైడే మేము ఉండేది.
మరి ఆ ఓటా ఈ ఓటా?
మేము తిండి తింటున్నాము, కేసీఆర్ పెట్టిన బుచ్చనే తింటున్నా నేను ముసలమ్మను. మరి ఆయనకే చేస్తాం మేము. ఎవరికి
కేసీఆర్ ఓటును ఉంటావా, సీఎం Revanthreddy ఓటును ఉంటావా?
లేదు, కేసీఆర్ తరపునే ఉంటాడు.